మహాదేవ్ అండి, మహాదేవ్ మహాదేవ్ అండి. మళ్ళీ ఇంకోసారి ఇంకో వీడియో పెడుతున్నాను. మీ అందరికి కూడాను ఇంకోసారి అన్నీ చూపిస్తున్నాను. ఇదో వీళ్ళంతా నా టీము, వీళ్ళంతా చాలా బాగా నడిచారు. జయప్రద గారికి నిజం చెప్పాలంటే నేను వద్దే అన్నాను, పాదయాత్ర వద్దన్నాను, కానీ చాలా బాగా నడిచారు. జయప్రద గారు, వాణి గారు అంతా చాలా టీం అంతా చాలా సహకరించారు. మీ అందరు కూడా నేను thanks కాదు, thanks చెప్పను, ఇంగ్లీష్ వాడు కాదు, కానీ మీ అంతా నాకంటే పెద్దవాళ్ళు కాబట్టి మీకు కూడా కోటి కోటి పాదాభివందనములు.
హర హర మహాదేవ్.
చాలా మీ అంతా నాకు సహకరించారు, ఎందుకంటే మీ సహకారం కూడా నాకు చాలా ఉంది, చాలా
పాదాలు చెప్పొద్దు మీరు పాదాలు చెప్పొద్దు. హర హర మహాదేవ్ అనాలి.
విశ్వనాథుడికి నమస్కారాలు చేయాలి.
సహకరించారు. అలాగే నా టీం పిల్లలు రాహుల్, గోలు, ఇంకా రాఘవ్ వాళ్ళు కూడా చాలా బాగా మనకి చాలా సదుపాయం చేశారు. పాపం వంటలు చేయడం, మనకంటే ముందు వెళ్ళడం,
బిడ్డలు
నీకు మీ తల్లిదండ్రుల ఆశీర్వాదం బాగా ఉంది
అన్నీ చేయడం.
ఉంది అది.
నీకు, దానివల్ల నువ్వు మా ఆశీర్వాదం కాదు.
అది కరెక్టేనండి. నా తల్లిదండ్రుల ఆశీర్వాదం, నా తాలూకా వాళ్ళు వాళ్ళ ఆశీర్వాదాలు, ఆ తదుపరి గ్రూప్లో నాకు ఎంతమంది ఉన్నారు వాళ్ళ ఆశీర్వాదం, వాళ్ళ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు కూడాను, వీళ్ళందరూ ఆశీర్వాదంతో
అది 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 అది
చూసిన వాళ్ళంతా ఆశీర్వదిస్తున్నారు, ఆ తల్లి చూపిస్తుంది మాకు అని.
మీ అందరి ఆశీర్వాదంతో కూడాను నేను అనుకున్న కల నెరవేరింది. అంటే నేను 2017 నుంచి చౌరాసి యాత్ర చేస్తున్నాను వాహనాల్లోని.
అది
పాదయాత్ర అనుకున్నాం, రత్న గారు పాత టీంలో రత్న, జయప్రద అంతా ఉండేవారు, కానీ చేయలేకపోయాం. కానీ ఈరోజు నెరవేరింది.
ఈ రోజు
నెరవేరు.
మీ అందరికి కూడా చాలా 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 ధన్యవాదాలు చెప్తున్నాను.
నెరవేరింది ఆ కళ.
ఆత పాదాభివందనాలు.
ఆ పాదాలు
నిజంగా నాకు ఈరోజు చాలా ఆనందం అనిపిస్తుంది మట్టుగా నాకు.
చంద్రకళ గారి అమ్మగారు మాత్రం ఎప్పుడు వస్తుందా మా అమ్మాయి బయటికి వెళ్ళింది, ఎప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు.
మా రత్నమ్మ కొంచెం
అసలు పడుకోరు, ఏమీ లేదు, అన్నం తిన్నదో లేదో, పడుకుందో లేదో అనుకుంటూ కళ్ళెంట నీళ్ళు కూడా వస్తుంటాయి ఒక్కోసారి పాపం
ఆలోచన
అవును, మా అమ్మగారు నాకు నిజం చెప్పాలంటే మా అమ్మ కూడా నాకు ఒక గురువు అండి.
ఆమెకి.
అది
ఎందుకంటే నేను ఏదైనా కొంచెం వెనక్కి వస్తే మా అమ్మే ఒక కథ రూపంలోని ముందుకి మా అమ్మే ధైర్యం తెచ్చి నాకు గురువుగా ముందుకు.
నిలబడుతుంది.
అలాగే ఇంకో విశేషం అంటే బ్రహ్మశ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు కూడా నాకు చాలా ఆశీర్వాదించారు ఈ యాత్రకి.
ఆహా
అతను కూడా చాలా ఆశీర్వాదించారు. పెద్ద పెద్ద గురువులు కూడా నాకు ఈ యాత్రకి ఆశీర్వదించారండి. అందరూ ఆశీర్వాదంతో పాటును
ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంది మనకి.
ఉంది
మీ పెద్దలు ఇంకా తాత ముత్తాతలు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నావో నువ్వు, వాళ్ళు ఏం చేశారో తెలియదు, కానీ వాళ్ళందరి పుణ్యం ఈ రోజు మనకి కలిసి వస్తుంది.
చేసింది
వాళ్ళందరూ చేసిన పుణ్యాలు దాన ధర్మాలు ఈ రోజు మనకు కలిసి వస్తున్నాయి.
సామవేదం గారు ఎప్పుడు అంటుంటారు ప్రవచనాల్లో, మనం ఒకసారి ముందుకు బయలుదేరితేనే మనం కదలగలం. అలాగే చంద్రకళ గారు కూడా ఒక అడుగు మనం వేద్దామమ్మా, అప్పుడు విశ్వనాథుడే మనం చేయబట్టుకుని 4 అడుగులు వేయిస్తారు అని చెప్తుంటారు.
ముందు అడిగేసి
అదే జరిగిందండి. నడవలేని వాళ్ళని కూడా ఇంతకాలం ఎప్పుడు ఏమి చేయలేని వాళ్ళని కూడా చేయగలిగామంటే విశ్వనాథుడు.
కొంతమంది హైదరాబాద్ నుంచి ఒకరు వచ్చి కూడా రిటర్న్ వెళ్ళిపోయారు.
వస్తా
అంటే అంతే ప్రాప్తం.
అది మమ్మల్ని సెలెక్ట్ చేసుకున్న.
అలాగా.
ఆ విశ్వనాథుడు.
అదేనండి, అదే మీ అందరు కూడా, మీకు కూడా, మీరు కూడా చాలా సహకరించారు మాతో పాటు కారులో ఉండి
మా గ్రూప్ మాకు.
మధ్యలో పాటలు పాడి కూడా కలిగించారు కదా మనకి.
వెనకన వాళ్ళకు కూడా చూసుకొని ముందుకు చూసుకొని చాలా సహకరించారు మీరు కూడాను.
అవును,
మీకు కూడా నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్తాను.
ముందు నడిచే వాళ్ళందరికీ వెనక నుంచి లైటింగ్ చూపించి.
మీకు పాదాభివందనం కూడా మీకు.
ఏం లేదమ్మా, ఇంతకుముందు ఎంతమందో భక్తులకు చెప్పాను, ఎప్పుడు చెప్పుకున్నా చంద్రకళ గారు అంటే విశ్వనాథుడి తాలూకా స్త్రీ రూపం కాశీలో అనేటువంటి నిర్వచనం నేను కాదు, బోల్డ్ అంతమంది ప్రవక్తలు చెప్పినటువంటిది.
బుర్రా భాస్కర్ శర్మ గారు చెప్పారు, సామవేదం శర్మ గారు చెప్పారు, దెందుకూరు గారు చెప్పారు.
ప్రవచన కర్మ దీనిలో చెప్పారు, దెందుకూరి వారు చెప్పారు, సామవేదం వారు చెప్పారు, బుర్రా భాస్కర్ శర్మ గారు చెప్పారు. బుర్రా భాస్కర్ శర్మ గారు అయితే అష్టాదశ పురాణాలు నైమిశారణ్యంలో చెప్పినప్పుడు 18 రోజుల్లో కనీసం 15 రోజులైతే గ్యారంటీగా ఈ విషయం చెప్పారు. ఆ ఒక్క నమ్మకమే, అందుచేతే తనని కూడా మీరు వెళ్ళే దగ్గరికి మాత్రమే పంపిస్తాను, ఇంకెక్కడికి నేను పంపించను. ఎక్కడికి ఏమాత్రం కష్టం కలుగుతుంది, కష్టమైనటువంటిది ఉంటుంది అంటే మాత్రం నేను వెనకాతలే ఉంటాను. అది భర్తగా నా బాధ్యత, వీలైనంత వరకు నిర్వర్తిస్తున్నాను.
హర హర మహాదేవ్.
అందరితో పాటు మీ అందరికీ, అంతంత పెద్దవాళ్ళందరికీ, వాళ్ళందరూ ఎంత పుణ్యం చేసుకుంటే, ఎంత భాగ్యం ఉంటే ఈ రకమైనటువంటి పని చేయగలుస్తారు అనేటువంటిది అసలు ఊహించలేనటువంటి విషయము. అలాంటి ఊహాతీతమైనటువంటి ప్రక్రియని మీ ఆధ్వర్యంలో ఇంత బాగా జరిగినందుకు విశ్వనాథుడికి నమస్కారాలు.
మహాదేవ్ మహాదేవ్ మహాదేవ్.
దీర్ఘాయుష్మాన్ భవ. హర హర మహాదేవ్.
మా ఇంకొక చిన్న వీడియో చేయిస్తాను, ఒకసారి పట్టుకోండి.
పూర్ణాయుష్మాన్ భవ.
స్టార్ట్.
ఇంతేనమ్మా, ఇది చూడండి.
మహాదేవ మహాదేవ. ఏమండి, ఈరోజు 12 11 రోజులు చౌరాసి పాదయాత్ర చేసుకుని 12వ రోజు కాశీకి బయలుదేరుతున్నాం అండి. అయితే ఈ యాత్రలోని మా వారు నాకు